Hi friends, welcome to the my channel. పురాణాల ప్రకారం మహాశివుడికి అరవై మూడు మంది ప్రసిద్ధమైన భక్తులు ఉన్నారు. వారినే నయనార్లు అని అంటారు. వారిలో తిన్నడు కూడా ఒకడు. తర్వాత కాలంలో ఆయనే భక్త కన్నప్పగా ప్రసిద్ధికెక్కాడు. తిన్నడు ఒక బోయవాడు, నాస్తికుడు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాలో రాజంపేట దగ్గరలోని ఉట్కూరు గ్రామంలో జన్మించారు. ఒకానొకప్పుడు అర్జునుడు శివుడి కోసం గొప్ప తపస్సు చేశాడు. అర్జునుడి భక్తికి తపస్సుకి మెచ్చిన శివుడు అర్జునుడిని పరీక్ష చేయాలనుకున్నాడు. అర్జునుడి తపస్సుకు భగ్నం కలిగింది. అందుకు గల కారణము ఒక అడవి పందిని శివుడు పంపించడం ద్వారా సహనం కోల్పోయిన అర్జునుడు కోపంతో ఆ పందికి బాణం వేశాడు. అదే సమయంలో బోయవాని వేషంలో వచ్చిన శివుడు కూడా ఆ పందికి బాణం వేశాడు. దీంతో ఇద్దరి మధ్యన ఘర్షణ అనేది మొదలయ్యింది. మొత్తానికి అర్జునుడి పట్టుదల, ప్రయత్నము వీటన్నిటికీ మెచ్చిన శివుడు అర్జునుడికి మహాశివుడిగా దర్శనం ఇచ్చి అర్జునుడిని రెండు వరాలు కోరుకోమన్నాడు. అప్పుడు అర్జునుడు మొదటిగా పాశుపతాస్త్రము కోరుకున్నాడు. ఆ వరాన్ని ప్రసాదించిన శివుడు దీనిని ఒక్కసారి మాత్రమే ఉపయోగించవాలని అర్జునుడికి చెప్తాడు. తర్వాత ఆ అస్త్రము తిరిగి మహాశివుని వద్దకే చేరుకుంటుంది. ఇక రెండవది మోక్షము. ఈ జన్మలో మోక్షం ప్రసాదించమని అర్జునుడు శివుణ్ణి కోరుకుంటాడు. కానీ అందుకు శివుడు అంగీకరించలేదు. నీకు ఈ జన్మలో మోక్షాన్ని ప్రసాదించలేను, ఎందుకంటే నీవు నీ బంధువులు అయిన కౌరవులను చంపడానికి ఆయుధాన్ని అడిగావు, అందుకే ప్రసాదించలేను. నీవు శివుడి మోక్షాన్ని పొందాలి అంటే మరొక జన్మ ఎత్తాలి అని చెప్తాడు శివుడు. అలా అర్జునుడు మరో జన్మలో తిన్నడిగా జన్మించి భక్త కన్నప్పగా పేరును సంపాదించుకున్నాడు. ఒకనాడు తిన్నడు వేటాడుతూ ఉండగా ఒక పంది అతని వల నుంచి తప్పించుకుని పారిపోయింది. తన స్నేహితులు అయిన కాముడు నాముడితో ఆ పందిని తరుముకుంటూ వెళ్ళి దాన్ని చంపాడు. అలా అందరికీ అలసట వచ్చి దాహం వేస్తుంది. ఆ పందిని మోసుకుని స్వర్ణముఖి నది తీరానికి వెళ్ళారు. అక్కడి నుంచి శ్రీకాళహస్తి కొండ దేవాలయం కనిపించాయి. అక్కడ పరమేశ్వరునే కుడుము దేవారు అంటే పిలక ఉన్న దేవుడు అని పిలుస్తారని నాముడు తిన్నడితో చెప్తాడు. ఆ కొండ ఎక్కుతూ ఉండగానే తిన్నడు అంతకుముందు ఎన్నడూ కూడా తనకు అనుభవం లేని అలౌకికమైన ఆనందాన్ని పొందుతాడు. అది కూడా పూర్వజన్మ సంస్కార ఫలితము. తన మీద నుంచి ఏదో బరువు తగ్గుతున్నట్లుగా అనిపించింది. అక్కడ శివలింగాన్ని చూడగానే దాని మీద ఎంతో ప్రేమ పుట్టుకు వచ్చింది. ఆ లింగాన్ని కౌగిలించుకున్నాడు ఆనంద బాష్పాలతో శివుడితో, ఈశ్వర, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావు? నీకు ఆహారం ఎలా వస్తుంది? నీకు తోడుగా ఎవరుంటారు ఇక్కడ? నేను నీతోనే తోడుగా ఉంటాను అయ్యా తండ్రి. నీకు ఆకలిగా ఉందేమో కదా, ఆహారాన్ని తీసుకొని వస్తాను అంటూ లింగాన్ని విడిచి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తాడు. చివరికి శివుడి ఆకలి తీర్చడానికి వెంటనే కొండను దిగాడు. వేటాడిన పందిని కాల్చి రుచిని చూసి మంచిది శివుడికి పెట్టాడు. నాముడు ఈశ్వరుడికి ఆహారం సమర్పించే ముందు ప్రతిరోజు కూడా నీటితో అభిషేకిస్తారు అని, పూలతో పూజిస్తారు అని చెప్తారు. అది విన్నటువంటి తిన్నడు చేతులలో పంది మాంసం ఉండడంతో నది నుంచి నోటితో నీటిని తీసుకొని కొన్ని పూలను కోసి తన తల మీద పెట్టుకొని శివలింగం దగ్గరకు వస్తాడు. కాలికున్న చెప్పులతో శివలింగం మీద ఉన్న పూలను పక్కకు నెట్టి నోట్లో ఉన్న నీటిని శివలింగం మీద పోస్తాడు. అది అభిషేకంగా మారింది. పూలు ఆకులతో శివుడిని అలంకరించాడు. అది అర్చన అయ్యింది. తర్వాత తన దగ్గర ఉన్న పంది మాంసాన్ని శివుడికి నైవేద్యంగా సమర్పించాడు. అది ఆయనకు నివేదనగా అయ్యింది. ఆ బోయవాడి మూఢభక్తికి భోలాశంకరుడు అయిన కైలాసనాథుడు ఎంతగానో కరిగిపోయాడు. ఆ మాంసం శివుడు తిన్నాడు. తిన్నడు చాలా సంతోషించి ద్వారం వద్ద ఎవరిని ఏ జంతువులను రానియకుండా కాపలా ఉన్నాడు. అయితే శివుడు పంది మాంసం తినడం వెనుక ఒక కథ కూడా ఉంది. అప్పట్లో సుందర శ్రీరాస అనే రాక్షసులు ఉండేవాళ్ళు. వారు శివుడి కోసం గొప్ప తపస్సు చేసి మోక్షాన్ని ప్రసాదించమని కోరారు. అప్పుడు శివుడు వచ్చే జన్మలో మీరు అడవిలో జంతువులో జంతువులాగా జన్మిస్తారు అని చెప్పాడు. వేటగాడు జంతువు రూపంలో ఉన్న వారిని వేటాడి ఆ మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెడతాడు. అప్పుడు శివుడు ఆ మాంసం తినడం వలన వారికి మోక్షం కలుగుతుంది. అందుకే శివుడు తిన్నడు పెట్టే మాంసాన్ని తిన్నాడు. తిన్నడు మర్నాడు ఉదయం మళ్ళీ ఆహారం తేవడానికి బయలుదేరి గుడికి వెళ్ళాడు. నాముడికి కాముడికి మతిపోయింది. తిన్నడిలో వచ్చిన మార్పును చూసి పిచ్చి పట్టిందని భావించి వెంటనే వెళ్ళి తిన్నడి తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పారు. వారు తిన్నడిని ఇంటికి తీసుకువెళ్లాలని చూశారు. కానీ తిన్నడు తాను శివుడి దగ్గరే ఉంటానని చెప్పి వెళ్ళలేకపోయాడు. తిన్నడు దేవుడికి ఆహారాన్ని తీసుకురావడానికి వెళ్ళగా ఆలయ అర్చకుడు శివగోచారి శివుని దైనందిక అర్చనకై వచ్చాడు. ఎవరో దేవాలయాన్ని అపవిత్రం చేశారని నివ్వురపోయాడు. అందుకని అక్కడ ఉన్న మాంసాన్ని తొలగించి మంత్రయుక్తంగా సంప్రోక్షణ చేసి మళ్ళీ స్నానం చేసి మడిగా కుండలో తెచ్చిన స్వర్ణముఖి జలంతో అభిషేకం చేసి పూలతో అలంకరించి పూలతో అలంకరించి విభూది పెట్టి తెచ్చిన పండ్లతో నివేదనను సమర్పించి వెళ్ళాడు. పూజారి వెళ్ళగానే తిన్నడు మళ్ళీ దేవుడి నివేదనకై వేటాడిన మాంసాన్ని తెచ్చాడు. పూజారి అలంకరించిన పూజా ద్రవ్యాలను తీసివేసి తన పద్ధతిలో పూజలు చేశాడు. ఈ విధంగా కొన్ని రోజులు జరిగింది. ఇక పూజారి ఉండబట్టలేకపోయాడు. ఎంతగానో రోదిస్తూ పరమశివుని ప్రార్థించాడు. శివుడు శివగోచారికి తిన్నడి భక్తి చూపించాలి అని అర్చకునికి కలలో కనిపించి, నీవు రేపు గుడికి వచ్చి లింగం వెనకాల ఉండు, అక్కడ ఏమి జరుగుతుందో గమనించ అని ఆదేశించాడు. మరుసటి రోజున యథావిధిగా తిన్నడు ఆలయానికి వచ్చాడు. వస్తూ ఉండగా తిన్ననికి కొన్ని దృశ్యాలు కనిపించాయి. శివుడికి ఏదో ఆపద జరిగింది అని అనుకున్నాడు. పరుగు పరుగున గుడికి వెళ్ళి చూడగానే శివుడి కుడికన్ను నుంచి రక్తం వస్తుంది. దేవుడి అర్చనకు తాను తెచ్చిన వస్తువులు కింద పడిపోయాయి. అందుకు ఎంతగానో బాధపడ్డాడు.
ఎవరు ఈ పని చేశారో తెలియలేదు. తనకు తెలిసిన మూలిక వైద్యాలన్నీ కూడా చేశాడు. కానీ రక్తం ఆగలేదు. వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. కన్నుకు కన్ను సిద్ధాంతం అనిపించింది. తన కుడి కన్నును తీసి శివుడికి పెట్టాడు. అలా రక్తం కారడం ఆగింది. అది చూసి చాలా సంతోషించాడు. అలా నృత్యం చేస్తూ చేస్తూ ఉండగానే మళ్ళీ ఎడమ కంటి నుంచి నెత్తురు బయటికి రావడము గమనించాడు. ముందు తెలిసిందిగా భయం లేదు. కానీ ఒక సమస్య వచ్చింది. ఎడమ కన్ను కూడా తీసివేస్తే శివుడి కన్ను కనుగొనుటకు తన పాదాన్ని కనుగొనడానికి శివుడి ఎడమ కంటి పైన పెట్టి తన ఎడమ కంటిని తీయబోయాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షం అయ్యి తిన్నడి చేతిని పట్టుకుని ఆపాడు. ఆగు కన్నప్ప, నీ భక్తికి మెచ్చాను. ఇంతటి భక్తి నేనెప్పుడూ చూడలేదు. తపస్సు చేసే మునుల కన్నా నీ భక్తి ఎంతో పవిత్రమైనది. నా హృదయానికి ఎంతో ఆనందాన్ని కలిగించింది. నీవు ఒక్కడివే కన్నప్ప అని ప్రశంసించాడు. పరమేశ్వరుడు కన్నప్ప అని మూడుసార్లు పిలిచాడు. అంటే కన్నప్ప శివుడి భక్తిని మూడింతలుగా పొందాడు అన్నమాట. శివుడు తన రెండు చేతులతో కన్నప్పను తన దగ్గరకు తీసుకొని పె పక్కకు చేర్చుకున్నాడు. అలా కన్నప్పకు చూపు వచ్చింది. సాక్షాత్తు శివుడిలాగానే జీవించాడు. అక్కడే దాక్కుని ఇదంతా చూస్తూ ఉన్న శివగోచారికి తిన్నడి అపురూపమైన శివభక్తి అర్థమైపోయింది. మహాభక్తుడు అయిన తిన్నడు తన కండ్లే పెకిలించి శివుడికి ఇచ్చుట చూసి తిన్నడి సంపూర్ణమైన శరణాగతి ఆత్మ నివేదన కనిపిస్తుంది. వెంటనే భగవంతుని సాక్షాత్కరింపచేసింది. ఇలా వేదము, నాదము, యోగము, శాస్త్రాలు, పురాణాలు ఏవీ ఎరగని అలా మామూలు వ్యక్తి తన భక్తితో ఆ మహాదేవుడిని ప్రసన్నం చేసుకున్నాడు. తన కన్నును ఈశ్వరునికి అర్పించినందుకు తిన్నడు కన్నప్ప అయ్యాడు. కన్నప్ప నయనారు అయ్యాడు. నేత్న శైనారు అనున్నది సంస్కృత నామము. ఈ భక్తి సామ్రాజ్య రారాజు ఒక శైవులకే కాదు, తెలుగువారి అందరికీ కూడా ఎంతో స్మరణీయుడు. కన్నప్ప అంటే తన కంటిని వేరొకరికి దానం చేసినవాడు అని అర్థము. శివభక్తులు కథ విన్నా విన్నా కానీ శివానుగ్రహము కలుగుతుంది. ఓం నమ శివాయ. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.